కాదు, ఒక వ్యక్తి జయంతి ఉత్సవాల్లో తన పుట్టిన గడ్డ మీద కాకుండా ఈ ప్రపంచం మొత్తం జరుపుకుంటుంది, 102 దేశాల్లో జరుపుకుంటున్నారంటే అతను చేసినటువంటి సేవ ఎలాంటిదో, అతని సమాజానికి ఇచ్చినటువంటి మెసేజ్ ఎలాంటిదో ఒకసారి ఆలోచన చేయండి. ఈనాడు మహాత్మా జ్యోతిబా పూలే గారు ఉన్నారు, వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు ఉన్నారు. భారతదేశ స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది కదా, ఈ దేశానికి అక్షరాన్ని నేర్పినటువంటి, అక్షరాలు నేర్పినటువంటి మాట ఎవరైతే ఉన్నారంటే అది సావిత్రిబాయి పూలే గారు. ఇప్పటికీ రాష్ట్రాల్లో కానీ, సెంట్రల్లో కానీ, కేంద్రంలో కానీ ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా కానీ సావిత్రిబాయి పూలే గురించి ఆమె కనీసం ఆమె చేసే సేవకు ఈ సమాజానికి ఇచ్చినటువంటి అక్షరాభ్యాసాన్ని ఈ రోజు ఆమెను గుర్తించలేకపోయింది. అదే నిన్న కాక మొన్న వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు మన పాలమూరు ముద్దు బిడ్డ, కసితో ఉన్నటువంటి రాజకీయంగా ప్రత్యర్థులపైన కసితో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు వారు మంచి ఆలోచన చేసి ఈ సంవత్సరం ఇది దాదాపు 50 సంవత్సరాలు దాటిపోయినా కానీ ఇన్ని సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం గుర్తించండి, ఈ రోజు టీచర్స్, మహిళా టీచర్స్ డేగా సావిత్రిబాయి పూలే గారి జయంతిని ఈ రోజు జరుపుతున్నారంటే మనంతా గర్వించదగ్గాల్సినటువంటి విషయం ఇది. అదే ఆమె పుట్టిన గడ్డ అయినటువంటి మహారాష్ట్ర పూణేలో, మహారాష్ట్రలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, సెంట్రల్ కానీ, స్టేట్లు కానీ ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు. అంటే ఆమె పుట్టిన గడ్డ మీద ప్రకటించలేదు, కానీ ఈ తెలంగాణ గడ్డ మీద ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి గారికి మనమంతా కూడా హ్యాట్సప్ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మిత్రులను ఒకసారి ఆలోచన చేయండి, ఈ భారతదేశంలో జరుగుతున్నటువంటి ఒకసారి ఆలోచన చేయండి. ఈ మనువాదులకు అలవాటైనటువంటి మత ఛాందసవాదులు ఈ రోజు దాదాపు 11 సంవత్సరాలు అవుతుంది ఈ దేశాన్ని నిలబట్టి, రాజ్యాన్ని నిలబట్టి. అంబేద్కర్ గారిని ఈ నిమ్న వర్గాల్లో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల్లో వారి గుండెల్లో ఉన్నటువంటి అంబేద్కర్ ను ఈ రోజు దూరం చేయాలన్న ఒక కుట్ర జరుగుతా ఉంది. ఒకసారి ఆలోచన చేయండి, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని దూరం చేయాలని, మన గుండెల్లో ఉన్నటువంటి అంబేద్కర్ ను దూరం చేయాలని ఒక కుట్ర జరుగుతా ఉంది. ఈ మనువాదులకు మదమెక్కి మదపిచ్చిగాలై ఈ మెదట్లో వాళ్ళకి జొర్రి ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంతో నడుస్తున్నటువంటి పార్లమెంటులో పార్లమెంట్ సాక్షిగా అమిత్ షా గారు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి ధ్యాసగా తెచ్చుకోండి. అమిత్ షా గారు ఏమన్నారు మీకు అందరికీ తెలుసా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి, సమాజ్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు మాట్లాడుతుంటే అంబేద్కర్ గారి గురించి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు హేళన చేసినట్టుగా అంబేద్కర్ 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 అంటే ఇంద్ర భయ్ ఆ దేవుని తెలుసుకో స్వర్గానికి పోతామని మాట్లాడిన సన్యాసి ఈ అమిత్ షా. ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా, ఈ దీని అయ్యే ఉన్నా, ఈ అమిత్ షా అయ్యే ఉన్న, తాత ఉన్న, ముత్తాత ఉన్న స్వర్గానికి వచ్చి స్వర్గంలో గిట్లుంటదిరా గట్లుంటదిరా, రంభా మేనసి ఊర్వశులు డ్యాన్స్ చేస్తారా మనం చూడొచ్చురా అని వీనికి ఇట్లా చెప్పిండ్రా ఎవరన్నా? స్వర్గం ఎట్లుంటుందో చెప్పిండ్రా వీనికి ఎవరన్నా? అంబేద్కర్ తెలిస్తే స్వర్గం కాదు నరకానికి పోతారంట, కానీ దేవుని తెలిస్తే నరకానికి పోతారంట, స్వర్గానికి పోతారంట. దేవుని తెలుసుకోమంటారు. ఎవర్రా దేవుడు మనకు?
మార్గం చూపించిన వాడే దేవుడు కదా. ఈ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు, నిమ్న వర్గాలకు, అట్టడుగు వర్గాలకు దేవుడు ఎవరన్నా ఉన్నారంటే, ఈ సమాజంలో మనం ఉంటున్నామంటే, మైక్ పట్టినామంటే, మాట్లాడినామంటే, ఎలక్షన్ మనం నిలబడుతున్నామంటే మన దేవుడు ఎవరు, మనకు పెట్టే పిచ్చి ఎవరు? అంబేద్కర్ కాదా మన దేవుడు? అంబేద్కర్ చదవద్దా? అయితే అంబేద్కర్ రాజ్యాంగాన్ని చూడొద్దా మనం? నీవు ఎంపీ అయినావు కదా, పార్లమెంట్లో ఉన్నావు కదా, నీవు కూర్చున్న సీటే అంబేద్కర్ది కదా, ఆ పార్లమెంట్ తయారు చేసిందే అంబేద్కర్ కదా, రాజ్యాంగాన్ని తయారు చేసిందే అంబేద్కర్ కదా. అంబేద్కర్ తూడ్చి మాట్లాడదామని చెప్పి చూస్తా ఉన్నారా? ఇది ఎంతవరకు ఒకసారి మనం కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఏ దొరనో, రెడ్డినో, వెల్మనో ఎవరో తిడితే లాభం లేదు. వ్యవస్థ మీద మనం దాడి చేయాలి, వ్యవస్థలు జరుగుతున్నటువంటి లోపాల మీద దాడి చేయాలి. కానీ ఒక రెడ్డినో, ఎల్మనో, అగ్రవర్ణాలు చెప్పి వాళ్ళని తిడితే మనకు రావాల్సింది రాదు, మనం చేరుకోవాల్సిన లక్ష్యం చేరుకోలేము. కాబట్టి మిత్రులను మీరు ఆలోచన చేయండి. అంబేద్కర్ గారి విధానం ఒక్కటే. సపోజ్ వర్షాలు ఎక్కువ పడి ఒక కట్ట ఉందనుకోండి, ఒక చెరువు ఉందనుకోండి, చెరువు తెగిపోయిందంటే అంబేద్కర్ గారి ఆలోచన ఏంటంటే చెరువు తెగిపోవడానికి కారణం ఏంది, ఎక్కడ కట్ట లూజుగా ఉంది, కట్ట ఎట్లా తెగిపోయింది, ఆ చెరువులకు నీళ్ళు ఎక్కువ వచ్చినాయా, ఎన్ని పడతాయి, ఎన్ని టీఎంసీలు పడతాయి, ఎన్ని పడతాయి, ఎఫ్టీఎల్ ఎంత ఉంది అని చెప్పి ఆలోచన చేసి ఆలోచన ప్రకారంగా అదేదో చూడమని అంబేద్కర్ గారు చెప్తే, ఇప్పుడు ఏళ్తున్న ఈ రాజ్యాన్ని ఏళ్తున్న కటిక దరిద్రులు, ఈ సన్యాసులు దద్దామని ఏం చేస్తారంటే కట్ట తెగిందంటే కట్టమాష కోపం వచ్చింది, కట్టమాషకు టెంకాయ కొట్టారని చెప్పి దళితులు ఉన్నారు. ఇప్పుడు మన దేశాన్ని వెళ్తా ఉన్నారు. కట్టమాషకు టెంకాయ కొడితే కట్ట ఆగుతుందిరా పోయి, దానికి కావాల్సిన మెటీరియల్ వేస్తే కట్ట ఆగుతుంది, కట్ట గట్టి చేస్తే పునాది గట్టి చేస్తే కట్ట ఆగుతుంది, కానీ టెంకాయలు కొడితే బూదిబత్తులు పుట్టిస్తే కట్ట ఆగుతుందా? కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. ఈ మనువాదుల ఆలోచనకు అంబేద్కర్ గారి ఆలోచన విధానానికి ఎంత తేడా ఉందో గమనించండి అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని కోరుతా ఉన్నా. హేళన చేసినటువంటి మా హేళన చేస్తూ మాట్లాడినటువంటి అమిత్ షా ఆలోచనలు పాటిద్దామా? మన ఇంట్లో కూర్చుంటే కనీసం ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టలేని పరిస్థితుల్లో మనం ఉంటే మనందరినీ కూడా బజారుకు తీసుకొచ్చి రాజ్యాంగం పైన మీరు దాడి చేయండి, రాజ్యాంగాన్ని ఉపయోగించుకోమని చెప్పి మనందరినీ కూడా చైతన్యం చేసినటువంటి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగించాలో మనంతా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులు, దీంతో అయిపోయింది లేదు. పార్టీలు కాదు మనకు ముఖ్యం, వ్యవస్థ ముఖ్యం, వ్యక్తులు ముఖ్యం. ఎవరైనా అంబేద్కర్ గారి గురించి మాట్లాడితే వారి గురించి మాట్లాడదాం. ఈ పార్టీలకు సంబంధం లేకుండా పార్టీలో ఉన్నటువంటి బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, మైనార్టీలు ఉంటారు, అందరూ ఉంటాం, ఓసీలు ఉంటాం, అందరూ ప్రతి పార్టీలో. కానీ ఈ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఎవరు వ్యతిరేకించినా, ఆ పార్టీలో ఎవరు వ్యతిరేకించినా ఆ పార్టీలో ఉన్నవారే వాళ్ళని వ్యతిరేకించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. మనమంతా కూడా ఏకం కావాల్సిందే. ఇన్ని రోజుల నుంచి సరే రాజ్యాంగం మనకు తెలియకున్నది, ఇంత దూరం ప్రయాణం చేసినామంటే మనం అనుకున్నట్టుగా డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు.